హలో ఎవ్రీవన్, ఇదంతా ఈ బర్డ్ సౌండ్స్ అంతా ఇది మార్నింగ్ అండి మా ఇంటి దగ్గర ఇదంతాను. సో విన్నారు కదా ఈ సౌండ్స్ ఎంత హాయిగా పీస్ఫుల్గా ఉంటాయి. బర్డ్ సౌండ్స్ తోటి మార్నింగ్ లేవడం అనేది ఇట్స్ నిజంగా ఇది చాలా హ్యాపీ అండ్ అదృష్టం అండి మాకైతే ఇది. విన్నారు కదా ఎంత హాయిగా అనిపిస్తాయి బర్డ్ సౌండ్స్ తోటి. సో ఈ మార్నింగ్ వ్యూ అంతా రోజు చూడాలనిపిస్తుందండి. అండ్ ఇదే టైంకి మార్నింగ్ మార్నింగే ఈయన వచ్చి కళ్ళు తీస్తారు. ఇది తాడి చెట్టు కళ్ళు, మీకు తెలిసే ఉంటుంది. ఇటు సైడ్ కళ్ళు బాగా దొరుకుతుందండి. కళ్ళు తీయడానికి మార్నింగ్, ఈవినింగ్ అండ్ మధ్యాహ్నం కూడా వస్తారు ఈయన. అండ్ ఒక్కొక్కసారి నైట్ కూడా వస్తారు. మార్నింగ్ వచ్చి నైట్ నిండిన కుండల్లో కళ్ళంతా మార్నింగ్ కలెక్ట్ చేసుకుంటారు. అండ్ మార్నింగ్ నిండింది ఈవినింగ్ కలెక్ట్ చేసుకుంటారు. అక్కడ తాడి చెట్టుకి ముంజికాయలు గెల్లేస్తాయి కదా, వాటి చుట్టూ కుండలు పెడతారు ఈయన. ఆ కళ్ళు తీసుకుంటారు. లేత కళ్ళు అంటారంట మార్నింగ్ది. సో లేత కళ్ళుది కాస్త ముదర కళ్ళులో మిక్స్ చేస్తారంట ఈ కళ్ళు. అండ్ ఆరోగ్యానికి కూడా మంచిదేనండి ఇది కళ్ళు. ఏదో భయంకరమైన ఆల్కహాల్ అనేది ఏం కాదు ఇది. ఈ కళ్ళు తాగడం కూడా మంచిదేనండి. ఇది ఎలాంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దొరికేది, చెట్టు నుండి డైరెక్ట్గా దొరికే కళ్ళు ఇది. సో ఇది ఆరోగ్యానికి మంచిదే, తాగినా కూడా ఏం కాదు ఇది. అండ్ ఇటు సైడ్ బాగా సమ్మర్ అంటేనే కళ్ళు బాగా మంచిగా దొరుకుతుంది. మార్నింగ్, ఈవినింగ్. ఈవినింగ్ కళ్ళు సందకళ్ళు అంటారు, అది కొంచెం స్వీట్గా ఉంటుంది అనమాట. సో ఈయన డైలీ వచ్చి తీసుకుంటూ ఈయన మార్నింగ్, ఈవినింగ్ అండ్ నైట్ కూడా చాలా మంచిగా పలకరిస్తారండి. అండ్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈయన సాంగ్స్ లేకుండా అసలు ఉండలేరండి. ఆ ఫోన్లో ఎప్పుడు సాంగ్స్ రన్ అవుతూనే ఉంటాయి. ఓల్డ్ సాంగ్స్ పైగాను ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ సాంగ్స్ ఉండాల్సిందేనంట. ఎప్పుడు చెట్టు ఎక్కుతున్నా దిగుతున్నా ఎప్పుడు సాంగ్స్ లేకుండా రారు ఈయన. నైట్ టైము కూడా నైన్ ఆ టైంకి వచ్చి ఎక్కుతారండి చెట్టు.
అయితే పది రోజులు ఎలా స్టోర్ చేస్తారు?
నిజంగా లైట్ వేసుకుని
ఏంటది?
కళ్ళు?
ఎక్కుతారు.
ఇందులో కలిపేస్తాం రా పాత
అండ్ ఇదిగోండి
వెంటనే
కొల్లు.
చూడండి ఈ కళ్ళు, ఇప్పుడే తీసిన కళ్ళు, లేత కళ్ళు అంటది.
కలిపేస్తారా? ఓకే ఓకే.
ఈ కళ్ళు ఆల్రెడీ తీసిన కళ్ళులో మిక్స్ చేస్తారంట.
నాకు తెలియదు. యూట్యూబ్ వీడియోస్ కోసం.
ఇక్కడ అందరూ బాటిల్స్ తోటి వేయించుకుంటారండి. నాకు కూడా నచ్చి నేను ఒక గ్లాస్ కళ్ళు అయితే
సరే.
ఎవరు?
వేయించి తీసి పెట్టుకున్నాను నేను. చాలా బాగుందండి. మా వాళ్ళు అందరూ కూడా కళ్ళు వేయించుకుంటూ ఉంటారు. సో తర్వాత కొద్దిసేపటికి పక్కనే మాకు రిలేటివ్స్ వాళ్ళు కూడాను, ఆ రిలేటివ్స్ది వాళ్ళు చైన్ కోస్తున్నారు. మీరు ముందు ఒక వీడియో, నాది పాస్ట్ వీడియో చూసే ఉంటారు, ముందు వీడియో అది పార్ట్ వన్ కింద పోస్ట్ చేశాను. ఇది పార్ట్ టూ కింద చేద్దామని తీశాను నేను ఇది. అది ముందు చేను పొలం కో కోత కోస్తున్నప్పుడు అయితే మేము కూలి వాళ్ళతోటి పెట్టి పని వాళ్ళని పెట్టుకుని కోయించుకున్నాం. ఇది మిషన్ తోటి పొలం కట్ చేస్తున్నారండి. ఇక్కడ హైవే పడిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ చేను ఒకటే ఉండిపోయింది. సో అందుకని ఏమో వీళ్ళు మిషన్ కోత చేయిస్తున్నారు. ఈ మిషన్ కోత నిజంగా కూ పని వాళ్ళని పెట్టుకుని చేయించుకునే దానికంటే దీనికి కొంచెం ఖర్చు తక్కువే. కాకపోతే ఏమవుతుందంటే మన గడ్డి అనేది కొంచెం ముక్కలు ముక్కలుగా అయిపోతూ ఉంటుంది. గేదెలు తింటాయి, బట్ ఏంటంటే అందులో ఉన్న బలం కాస్త కొంచెం తగ్గిపోతుందంట. సో ఈ మిషన్ అయితే ఈ హైవే రోడ్డు మీద నుండి రావడానికి కొంచెం టైమే పట్టిందండి, ఎందుకంటే రోడ్డు అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో అది దిగడానికి కొంచెము చాలా ఇబ్బంది పడ్డారు వీళ్ళు. సో ఇది కోత కోయడానికి వచ్చింది, ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తుంది. ముందు వీడియోలో చెప్పినట్టు నిజంగా పని వాళ్ళకన్నీ డబల్ డబల్ కూళ్ళు అయిపోయినాయి. మేము తెచ్చిన పెట్టుబడుల కంటే వాళ్ళ కూలి ఖర్చులే ఎక్కువగా అయిపోయినాయి. సో నిజంగా ధాన్యం అమ్మిన తర్వాత మాకంటూ మిగిలిందంటూ ఏమి ఉండట్లేదు. డబ్బులు తెచ్చినవన్నీ చేను పెట్టుబడికి అండ్ కూలోళ్ళి డబ్బులు ఇవ్వడానికే సరిపోతున్నాయి వచ్చిన డబ్బులు. సో ఇలా అయితే కొంచెం ఖర్చు తగ్గుతుందండి. బట్ ఆ పని వాళ్ళని పెట్టి చేయించడం దానికి ఏంటంటే ఇప్పుడు గడ్డి వస్తుంది కదా, ఆ గడ్డి కూడా మనం అమ్ముకోవచ్చు. ఇలా మిషన్ కోత వల్ల అయితే గడ్డి మనకు కొంచెము అమ్ముకోవడానికి ఉండదు, ఉంటుంది, బట్ ఏంటంటే కొంచెం తక్కువ డబ్బులు వస్తాయంట. సో ఇగో చూడండి, ఇప్పుడు ఇదైతే మిషన్ కోత ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఇది డైరెక్ట్ కట్ చేయడంతో పాటు ధాన్యం అంతా కూడా ఒకేసారి మనకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎగరబోయడాలు, ఎండబెట్టడాలు అలాంటిది ఏముండదు. డైరెక్ట్గా ధాన్యం అనేది తీసి వేసేస్తుంది ఈ మిషన్. అండ్ ఈ మిషన్లో కూడా టూ టైప్స్ ఉన్నాయంట. గడ్డి అనేది మరీ చిన్న చిన్న ముక్కలు అయిపోయేది. అండ్ ఈ మిషన్ కోత అయితే ఈ మిషన్ అయితే కొంచెం గడ్డి పర్వాలేదండి, బాగానే ఉంది కట్ చేసేసిన తర్వాత. చూస్తుంటే ఇదే ఈజీగా ఉందండి, పెద్ద పని శ్రమ లేకుండా. నిజంగా మా అత్తయ్య అయితే కోత కోయించిన ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ గడ్డి ఆరబోయడానికి అటు ఇటు తిరుగుతూనే ఉన్నారండి ఎండలో. గడ్డి నూర్చడానికి ఒకసారి, ధాన్యము ఆరబోయడానికి ఒకసారి అటు అస్తమాటు తిరుగుతూనే ఉన్నారండి. అలా మాకు ఒక ఫైవ్ డేస్ పట్టేసింది. ఇలా అయితే డైరెక్ట్గా ధాన్యం అనేది ఒకేసారి వచ్చేస్తుంది మనకి. ఫ్యాన్ అవి పెట్టి పంక అవి పెట్టి ఎగరబోయక్కర్లేదు. సో చూస్తున్నారు కదా, ఇది ఒక ఆర్డర్లో చక్కగా కట్ చేసుకుని వెళ్ళిపోతుంది. అండ్ ధాన్యం అంతా కూడా అది లోపల కలెక్ట్ చేసుకుని ఆ తర్వాత ఒక సైడు పోగుగా వేస్తుంది. ధాన్యం అంతా ఒకేసారి వేసేస్తుంది మనకి. అది కూడా మీకు చూపిస్తానండి. ఇది ధాన్యం అనేది తీసి వేసినప్పుడు.
సో చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఆ వెనకాల గడ్డి ముక్క ముక్కల కింద కట్ అయ్యి కిందకు వచ్చేస్తుందండి. అది ఇది అంతా ఆర్డర్లో బాగానే పడిపోతుంది. అండ్ ఇదంతా ఒక హాఫ్ వంతు పూర్తయిన తర్వాత ధాన్యం అనేది అక్కడ ఒక పోగు కింద వేస్తుంది. ఆ పక్కన బరకాలు అవి రెడీ చేస్తున్నారు. సో కనిపిస్తుంది కదా మీకు. సో చూస్తున్నారు కదండి, ఆ పక్కన బరకాలు అవి రెడీగా పెట్టారు. ఇప్పుడు ఈ ధాన్యం ఏదైతే తీసిందో ఈ ధాన్యం అంతా కూడా దాని మీద వేస్తుంది అనమాట. ఇది ఇంకా అవ్వలేదు. ఇది అయిన తర్వాత కొంచెం కట్ చేసిన తర్వాత అప్పుడు ధాన్యం అంతాను అక్కడ తీసుకెళ్ళి వేస్తుందంట. నేను మిషన్ కోత చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నేను క్లోజ్లో ఎప్పుడు చూడలేదు, దగ్గరగా ఉండి చూడలేదు. మా వాళ్ళు చేసేవారు కానీ నేను ఎప్పుడు పొలం పని సైడు వెళ్ళలేదండి, చూడలేదు. సో చూడండి, మిషన్ అయితే ఇప్పుడు వచ్చేసింది వచ్చేసింది ఇప్పుడు ఇక్కడ ఈ ధాన్యం అనేది అంతా ఇక్కడ వేస్తుంది. ఇప్పుడు అక్కడ కలెక్ట్ చేసిన ధాన్యం ఏదైతే ఉందో ఆ ధాన్యం అంతా తెచ్చి ఇక్కడ వేస్తుంది. ఇది ధాన్యం అనేది వేసిన తర్వాత కూడా ఇది మళ్ళీ ఒక రోజు ఆరబెట్టాలంటండి. అది ఏమైతే ఆ తేమతనం ఉంటుందో అది లేకుండా ఉండడానికి అనుకుంటాను మేబీ. సో ఇది ఈ ధాన్యం అంతా తీసి అక్కడ గుట్టగా వేసిందండి. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్నట్టు అక్కడ అదంతా ధాన్యం వేసింది. అండ్ సో చూసారు కదా, అక్కడ ధాన్యం వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి చేను మొత్తం కంప్లీట్ చేసిందండి కొయ్యడం విత్ ఇన్ టెన్ మినిట్స్లో. అండ్ కలెక్ట్ చేసిన ధాన్యం కూడా అక్కడ వేసింది. ఇది ఒక రోజు ఆరబెడితే సరిపోతుందంట, అంతే. ఇదండి మిషన్ కోతకి కూలి వాళ్ళు పెట్టిన దానికి పని. Thank you for watching this video.